రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మార్చి 5, 2024. వారం మంగళవారం. తిథి దశమి రాత్రి 2:19 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం సాయంత్రం 4 గంటల వరకు. వర్జం మధ్యాహ్నం 2:25 నుండి 4 గంటల వరకు మరియు రాత్రి 1:09 నుండి 2:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:33 వరకు మరియు 11:06 నుండి 11:54 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. శ్రమ తప్ప ఫలితముండదు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ముఖ్యమైన విషయ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. పనుల్లో విజయం సాధిస్తారు. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. చేపట్టిన ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. శ్రమ అధికంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. విద్యార్థుల భవిష్యత్తు కోసం కార్యాచరణ చేస్తారు. మిథున రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వస్తు సామాగ్రిని కొనుగోలు చేస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు చేయడం శ్రేయస్కరం. నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. రుణాలు కొంతవరకు తీరుతాయి. సింహరాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప ధనలాభం పొందుతారు. రాబడి ఎక్కువగా ఉన్నా కూడా దానికి తగిన ఖర్చులు పెరుగుతాయి. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
చేపట్టిన ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. అనుకోని విధంగా మిత్రులతో ఏర్పడిన వివాదాలు సమసిపోతాయి. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. అనాలోచిత నిర్ణయాలకు దూరంగా ఉండడం మేలైన విషయం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ధనుస్సు రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Makara Rasi. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంపై దృష్టి అవసరం. మకర రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. కొంతవరకు ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు, లావాదేవీలు జరుపుతారు. చిన్ననాటి మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉన్న అవసరాలకు ధనం అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కొంత మానసిక సంఘర్షణ ఏర్పడుతుంది. ధన వస్తు లాభాలు పొందుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.